Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు తీసుకుని వాటిని ఎండలో అయితే పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు కారం మనం ఆడించుకుంటే ఎలాగా ఎర్రగా ఉండేటట్లు మనం ఎలా చూసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కారం మిరపకాయలు అయితే బాగున్నాయండి, సన్నగారులే తీసుకున్నాము. ఈ కారానికి దినుసులు అనేవి ఎక్కువగా వేసుకోకూడదండి. బాగా ఎక్కువగా వేసుకున్న కారం అనేది మీకు వైట్ కలర్లో వచ్చేది. మనకి ఎంతవరకు అవసరం అంతవరకు వేసుకోవాలి. నేనైతే 3 కేజీలు మిరపకాయలకి ఎంత వేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ధనియాలు కూడా అంతేనండి. బాగా వేపుకున్న తర్వాత ఒక ధనియం గింజ తీసుకుని మనం నలిపితే పొడి అయ్యేటట్లుగా ఉండాలి. ఆ విధంగా చూసుకోవాలి మనం. దాన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగాను చల్లారిన తర్వాత. తర్వాత ఉప్పు కూడా అంతే, ఉప్పును కూడా అలాగే వేపుకొని చల్లారబెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేపుకోవాలండి. ఉప్పు అది కూడా బాగా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు ఎండబెట్టేటప్పుడే ఒక 2 డేస్లో ఎండిపోయేటట్టుగా చూసుకోవాలండి. ఎక్కువ రోజులు కనుక ఎండితే మనకి మిరపకాయ పైన ఉండే లేయర్ అంతా కూడా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. కారం ఆడించిన తర్వాత కూడా మన కలర్ బాగోదు. ఎప్పుడు కూడా ఎండ బాగా ఉన్నప్పుడు వేసుకుని 2 డేస్లో మనకి ఎండిపోయేటట్టు చూసుకోవాలి. మెంతులు కూడా ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి. అది కూడా ఒక 50 గ్రాముల లోపల ఉంటుంది. వేపుకుని దీన్ని కూడా ఇలాగే చల్లారిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ప్రతిదీ కూడా జీలకర్ర కానివ్వండి, మెంతులు, అలాగే ఉప్పు, ధనియాలు ఇవన్నీ కూడా వేపుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని వీటన్నిటిని కూడా పొడులన్నీ చేసేసుకున్నాక ఒక స్టీల్ దాంట్లో కానీ ఒక బాక్స్లో కానీ వేసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. తర్వాత కారంలో ఎలా కలుపుతాను అనేది చూపిస్తాను. ఈ కారంలో కూడా నేను ఒక 3 కేజీల కారంలో 1 కేజీ కారం అనేది తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ కారంలో కూడా కొంచెం పచ్చళ్ళకు ఉపయోగిస్తాను. తర్వాత కొంచెం కొంచెం నేను ఒక బౌల్లో కొంచెం కొంచెం కారం తీసుకుని పక్కన పెట్టుకుంటానండి. వాటిల్లో జీలకర్ర కలుపుకుని ఒక కొంచెం కారం చేసుకుంటాను. కొంచెం మసాలా అవి అన్నీ వేసుకుని కొంచెం కారం చేసుకుంటాను. వాటిని వేపుళ్ళకి కొన్ని కొన్ని వంటకాలకు ఉపయోగిస్తూ ఉంటాను నేను. అది కూడా ఎలా చేస్తాననేది ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు. ఉప్పు జీలకర్ర కూడా చల్లారనిచ్చుకుని వాటన్నింటినీ కూడా పొడి చేసుకోవాలి. జీలకర్ర కారం అనేది వేపుళ్ళకి చాలా బాగుంటుందండి. మసాలా చేసిన కారం కూడా కొన్ని కొన్ని వంటకాలకి మనం వేసుకుంటే వేపుళ్ళ వాటిలో చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటన్నిటిని చిన్న గాజు సీసాలో నేను భద్రపరుచుకుంటాను. కొంచెం కొంచెం కారమే చేసుకుని ఇదిగోండి ఇలాగా మెత్తగా పొడి అవ్వాలి. ఏవైనా సరే మెత్తగా పొడి అయ్యేటట్టు చూసుకోవాలి. పొడి అయిన తర్వాతే మన కారంలో అనేది కలుపుకోవాలి. కొంతమంది అయితే చాలామంది కారంలో కొంచెం వామటేలు కూడా వేసుకుంటారండి, కమ్మగా ఉంటుందని. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు ఆడించుకోవచ్చు కారాన్ని. కొంతమంది ఎక్కువ దినుసులు వేసుకుంటారు, ధనియాలు ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, జీలకర్ర ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, ఉప్పు కొంతమంది కొంచెం పసుపు అలా వేసుకుని కూడా ఆడించుకుంటారు.
పసుపు కొమ్ములు కూడా కలిపేసి అన్నీ కూడా దినుసులన్నీ కలిపేసి ఆడించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా కారం అనేది మిల్లుకి ఇచ్చి పట్టించుకుంటూ ఉంటారు. మేమైతే మా ఇంట్లో అయితే నేను ఈ విధంగానే చేసుకుంటానండి. నేను పచ్చికారం ఆడించుకున్న తర్వాత దినుసులు అనేవి కలుపుకుంటాను. నాకు ఎంత అవసరమో అంతే. అది కూడా కారం ఉండే కలర్ని బట్టి, కారం ఉండే ఘాటును బట్టే నేను దినుసులు అనేవి వేసుకుని అప్పటికప్పుడు కలుపుకుంటాను. మెంతి పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, ధనియాలు ఇవన్నీ పొడి చేసుకుని అన్నీ కూడా మనం మిక్సీ పట్టుకుంటున్నాం. మిక్సీ పట్టుకున్న తర్వాత వీటన్నిటిని పొడి చేసుకున్నాయి కారంలో కలుపుకోవడమే. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు, వీడియో చూసేవాళ్ళు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇలా ధనియాలు కూడా మనం పొడి చేసేసుకున్నాం. ఉప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. వీటన్నిటిని కారంలో మనం మిక్స్ చేసుకుందాం. నేను కారంలో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేయట్లేదండి. చాలామంది వెల్లుల్లిపాయలు దంచి వేసుకుని కలుపుకుంటారు. దానివల్ల ఏంటంటే కారం బ్లాక్ అనేది వస్తుంది. వెల్లుల్లి కారం అనేది కూడా నేను ఎప్పుడు నాకు అవసరమో అప్పుడే నేను కొద్దిగా తీసుకుని కారంలో మిక్స్ చేసి కలుపుకొని అప్పుడు నేను వంటలకు ఉపయోగిస్తూ ఉంటాను. కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు వెల్లుల్లి అయితే తినం కదా, అందుకే వెల్లుల్లి అయితే వేసుకోనండి. నేను కారం అంతా కలుపుకోను. ఇలా కలుపుకోవడమే. కారం కూడా కలర్ బాగుందండి. దినుసులు వేసిన తర్వాత కారం అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది మనకి, ఎందుకంటే కలుపుతాం కదా. పచ్చి కారం వల్ల మీకు కలర్ ఆ కలర్లో కనపడుతుంది కారం రెడ్గాను. కొంచెం దినుసులు అవి వేసిన తర్వాత మనకి కారం అనేది చేంజ్ అవుతుందండి. ఇప్పుడంతా వేసేసుకుని కారంలో కలిపేసుకున్న తర్వాత నేను కొంత కారం తీసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. కొంచెం కారం ఏమో గాజు సీసాలో భద్రపరుచుకుంటానండి నేను ప్రతిరోజు వాడుకోవడానికి కొంచెం కొంచెం తీసుకుని. అందువల్ల నాకు కారం అనేది ఎప్పుడు ఒకలాగే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు, రుచి తగ్గదు, ఆడిచ్చిన కారం ఆడిచ్చినట్టే ఉంటుంది. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you అండి.